కనుమ, దీనిని పశువుల పండుగ అని కూడా అంటారు. సంవత్సరమంతా మనతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను పూజించి కృతజ్ఞత చెప్పుకునే రోజు. పక్షులు కూడా రైతన్న నేస్తాలే కాబట్టి వాటి కోసం ఇంటి గుమ్మాలకు ధాన్యపు కంకులను వేలాడదీస్తారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా పల్లెల్లో ఒక అద్భుతమైన సాంప్రదాయం ఉంది. అదే ఉప్పు చెక్క తయారీ. తెల్లారకముందే అడవికి వెళ్ళి మద్దిమాను, నేరేడు చెక్క, మోదుగ పూలు, నల్లేరు, మారేడుకాయ వంటి అనేక రకాల ఔషధ మూలికలను సేకరిస్తారు. వీటిని రోట్లో వేసి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి మెత్తగా దంచుతారు. ఇది అత్యంత ఘాటైన వాసనతో ఉంటుంది. ఏడాదికి ఒకసారి ఈ ఉప్పు చెక్కను పశువులకు తినిపిస్తే అది వాటికి సర్వరోగ నివారణలాగా పనిచేస్తుందని రైతుల నమ్మకం. ఇక సాయంత్రం వేళ కాటమరాజు పూజ జరుగుతుంది. ఊరి ప్రజలు నెల రోజులుగా పోగు చేసిన ఆ కట్టెల కుప్పను, అంటే చిట్ల కుప్పను వెలిగిస్తారు. ఆ మంటలు ఆకాశాన్ని తాకుతూ ఉంటే పశువుల కాపరి వీపు మీద పిడుగు ముద్దను కొడతారు. అంటే పశువులకు, పశువుల కాపరికి వచ్చే అరిష్టాలన్నీ ఆ పిడుగు ముద్దతో పాటు తొలగిపోతాయని అర్థం. ఈరోజు వాకిట్లలో రంగురంగుల రథం ముగ్గులు వేసి ఆ రథాన్ని వీధి చివరి వరకు లాగినట్టు గీస్తారు. అంటే సూర్యుడు తన దిశను మార్చుకుని ప్రయాణాన్ని మొదలుపెట్టాడని దీని సంకేతం. మూగజీవులకు మరియు ప్రకృతికి మనమిచ్చే గౌరవం మన సంస్కృతిలో ఒక భాగం. ఈ వీడియో మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. రేపు రాబోయే sankrathi స్పెషల్ ఫుల్ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. మీ ఊరిలో కనుమను ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం అనంత విజయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.